హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number 18. నీకేమైనా పిచ్చా? నేను దాన్ని ఏం చేశాను? ఆ రోజు నేను వెళ్ళే సమయానికి అది కనిపించకుండా పోయింది అన్న రాహుల్ మాటలకు నమ్మలేకపోయింది మంజల్. బుకాయించాలని చూడకు రాహుల్. నువ్వు ఆ రోజు వద్దంటున్నా వినకుండా శ్రద్ధ దగ్గరికి వెళ్ళడం నాకు గుర్తులేదు అనుకుంటున్నావా అంది మంజల్. హాహా, వెళ్ళిన మాట నిజమే, కానీ తను అక్కడ అప్పటికే లేదు అని చెబితే ఎందుకు నమ్మవు? నాకు తెలిసి ఇదంతా నువ్వే చేసుంటావు. తిరిగి నా మీద నేరం తోయడానికి చూస్తున్నావు. ఆ రోజు ఎక్కడ నేను నీ స్నేహితురాల్ని ఇబ్బంది పెడతానన్న భయంతో నువ్వే ఆమెను పంపించేసి నా దగ్గరికి వచ్చుంటావు. ఏమీ తెలియని నంగనాచిలా నా దగ్గర కబుర్లు చెప్పావు. తీరా నేను వెళ్ళే సమయానికి తను అక్కడ లేదు. నిజంగానే నువ్వు చెప్పినట్టు తన మత్తులో ఉండి లేవలేని పరిస్థితిలో ఉంటే తను ఎలా వెళ్ళిపోతుంది? అంటే ఇదంతా నువ్వాడిన నాటకమే కదా. అందుకే నీకు ఈ పనిష్మెంట్. అవకాశాన్ని మిస్ చేశావు కాబట్టి ఆ మిస్ని నువ్వే తీసుకువచ్చి నాకు అప్పచెప్పాలి అని బెదిరింపుగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు రాహుల్. భయంగా బాధగా ఆలోచిస్తూ కళ్ళు అటూ ఇటూ తిప్పుతున్న మంజల్ వైపు తిరిగిన రాహుల్, గుర్తుపెట్టుకో మంజల్, రేపు రాత్రి వరకే నీకు సమయం. ఆ తరువాత నువ్వు తలకిందుల తపస్సు చేసినా నిన్న భగవంతుడు కూడా నా నుండి కాపాడలేడు అని చెప్పి వెళ్ళిపోయాడు. పరిచయమైన కొత్తల్లో పద్ధతికి మంచితనానికి మారుపేరులా ఉండేవాడు రాహుల్. ఇప్పుడు మాత్రం ఇంత క్రూయల్గా ఎలా ప్రవర్తిస్తున్నాడు? ముందు నుండి శ్రద్ధ చెప్తూనే ఉంది అతడిని నమ్మొద్దు, ఎక్కువగా దగ్గర అవ్వద్దు అని. వినకుండా నేనే తప్పు చేశాను. ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాను. కానీ నేనొక్కదాన్నే శిక్ష అనుభవించినా పర్వాలేదు. నా వలన శ్రద్ధ తను కూడా అపాయాల్లో చిక్కుకుంటోంది. ఇప్పుడేం చేయాలి అని అక్కడే సోఫాలో కూర్చున్న మంజల్ అలానే ఆలోచనలోకి జారుకుంది. ఇదిలా ఉంటే అక్కడ కాస్త మెలకువ వచ్చిన వాహినిని చూసి, అమ్మా ఎలా ఉన్నావు అని చేతిని నెమ్మదిగా ప్రెస్ చేస్తూ అడిగింది శ్రద్ధ. అప్పుడే నిద్ర నుండి మెలకువలోకి వచ్చిన వాహిని పక్కనే కూర్చుని ఆప్యాయంగా, I'm good, బాగానే ఉన్నాను శ్రద్ధ అని కాస్త అనుమానంగా చుట్టూ చూసిన వాహిని తను హాస్పిటల్లో ఉండడం అర్థమయ్యి టక్కున లేచి కూర్చున్నారు. ఏమైందమ్మా అని కంగారు పడుతున్న శ్రద్ధ వైపు చూస్తూ టెన్షన్గా వణుకుతున్న చేతులతో శ్రద్ధను పట్టుకుని, మనం ఎక్కడున్నాం శ్రద్ధ? నన్ను హాస్పిటల్కి ఎందుకు తీసుకుని వచ్చారు? అసలు ఏం జరిగింది అంది కంగారుగా. అమ్మా కంగారు పడకు, జస్ట్ నువ్వు స్పృహ తప్పిపోతే హాస్పిటల్కి తీసుకుని వచ్చాం, అంతకంటే టెన్షన్ పడ్డానికి ఏం లేదు అంది శ్రద్ధ.
అవునా, నేను స్పృహ తప్పిపోయానా? నాకేం గుర్తులేదే. జరిగిందేదో జరిగిపోయింది, మనం వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి పదా అని కంగారు పడుతున్న వాహిని చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని, ఎందుకమ్మా టెన్షన్ పడతావు, నీకేం కాలేదు, డాక్టర్ కూడా నువ్వు స్పృహలోకి రాగానే ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నారు అన్న శ్రద్ధ మాటలకు కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యి, thank God, అయితే ఇంకా లేటెందుకు, పదండి ఇంటికి వెళ్ళిపోదాం అని ఆదరాబాదరాగా బెడ్పై నుండి దిగి బయలుదేరుతున్న వాహిని కంగారు చూస్తూ ఉంటే మళ్ళీ తన ఆరోగ్యానికి ఏమవుతుందో అన్న భయం కలిగింది శ్రద్ధలో. పైగా ఇప్పుడు తను గర్భవతి అని డాక్టర్ చెప్పడంతో ఆమె మూమెంట్ వల్ల లోపలున్న బేబీకి అన్కంఫర్టబుల్నెస్ ఉంటుందేమోనని ఇంకాస్త కంగారు ఎక్కువైంది ఆమెలో. అమ్మా, ఎందుకంత స్పీడ్గా నడుస్తావు, కాస్త చూసుకుని మెల్లగా నడు అన్న శ్రద్ధ వైపు విచిత్రంగా చూస్తూ, ఏంటే అక్కడికేదో నేను కొత్తగా తల్లి అవ్వబోతున్నట్లు నాకు నువ్వు జాగ్రత్తలు చెబుతున్నట్టు అలా మాట్లాడుతున్నావు? నాకు తెలుసు ఎలా నడవాలి, ఈ హాస్పిటల్ వాతావరణం అంటేనే నాకు అలర్జీ. ఎంత త్వరగా ఇక్కడ నుండి వెళ్ళిపోతే నేను అంత కంఫర్ట్గా ఉంటాను. ఓకే అమ్మా పద అని నెమ్మదిగా చేయి పట్టుకుని తీసుకువెళ్తోంది శ్రద్ధ. వాహిని చూస్తూనే ఒక రకమైన నవ్వుతో, ఎలా ఉందండి మీ ఆరోగ్యం అని అశోక్ అడుగుతున్న మాటలు అర్థం కాక అయోమయంగా అనిపించింది ఆమెకి. మీరంతా కూడా వచ్చారా? ఏంటి శ్రద్ధ ఇది? స్పృహ తప్పితే నీళ్లు చల్లటమో తట్టి లేపడమో చేస్తే సరిపోయేదానికి అందరినీ ఇంత బాధ పెట్టాలా? అసలు ఈరోజు అద్వైత్ వస్తున్నాడు అన్న వాహిని ఒక్కసారిగా ఆగిపోయి ఎదురుగా నిలబడి ఉన్న అద్వైత్ వైపు చూసింది. వెంటనే తనకు జరిగిన విషయమంతా గుర్తుకు వచ్చింది. చాలా స్ట్రెస్గా అనిపించి తనను చూస్తూనే అతను అడిగిన ప్రశ్నలు అన్నీ గుర్తుకు వచ్చి తలంతా నొప్పిగా మారిపోయింది. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి, నన్ను క్షమించు అద్వైత్, మా వల్ల నీకు మానసికంగా చాలా ఇబ్బంది కలిగింది, అందుకు నిజంగానే నన్ను క్షమించు అంటూ రెండు చేతులు జోడించి అడుగుతున్న వాహిని మాటలకు కాస్త బాధగానే అనిపించింది అతడికి కూడా. అందుకే కాస్త మొహమాటంగా పక్కకు తిరిగి, ముందు మీరు ఆరోగ్యంగా ఉండండి, తర్వాత అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం. తను హాస్పిటల్లో ఎక్కువ సమయం ఉంటే ఆ క్లైమేట్కి ఇంకా ఇబ్బంది ఎక్కువ అవుతుంది అనుకున్న శ్రద్ధ ఆమెను ఇంటికి తీసుకుని వెళ్తోంది. వాళ్లకు ఎదురుపడిన సిస్టర్, మేడం ఇదిగో ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ మొత్తం అని కవర్ శ్రద్ధ చేతిలో పెట్టింది. ప్రిస్క్రిప్షన్ కూడా కవర్లోనే పెట్టాను మేడం, తర్వాత మెడిసిన్ వాడినన్ని రోజులు కాస్త ఎక్కువ కేర్ తీసుకోవాలి, అలాగే బెండ్ అవ్వటం, బరువులు మోయటం లాంటివి కొన్ని రోజులు అవాయిడ్ చేస్తే మంచిది అని తన పాటికి తాను చెబుతూ ఉంటే స్టన్ అయి చూస్తోంది వాహిని. అది గమనించిన శ్రద్ధ, ఓకే సిస్టర్ నేను కేర్ తీసుకుంటాను అని అక్కడికి ఆ సంభాషణ ఎండ్ చేసి ముందుకు నడిచింది. కానీ వాహిని మైండ్లో మాత్రం అక్కడ ఏదో జరుగుతోంది అనే ఆలోచన పూర్తిగా మొదలైపోయింది. అంతే, ఆమెలో కంగారు కూడా ఎక్కువైంది. కారు ఎక్కేటప్పుడు, కారులో వెళ్తున్నంతసేపు తన ఆలోచన మొత్తం అదే విషయం మీద ఉంది. అలాగే దిగేటప్పుడు శ్రద్ధ తీసుకుంటున్న ఓవర్ కేర్, అలాగే వాళ్ళ మాటలు అన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళేదో దాస్తున్నారు ఆమె నుండి అనే విషయాన్ని చెప్పకనే చెబుతున్నాయి. అమ్మా, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నేను మంగమ్మకు చెప్పి జ్యూస్ పంపిస్తాను, అది తాగి టాబ్లెట్స్ వేసుకోవచ్చు అని వెళ్తున్న శ్రద్ధ చేయి పట్టుకుని, ఏం జరిగింది శ్రద్ధ, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఎందుకు నా మీద అతి జాగ్రత్త చూపిస్తున్నారు అందరూ, అసలు నాకేమైందో నిజం చెప్పు అన్నారు వాహిని బేస్ వాయిస్తో గట్టిగా. అమ్మకి విషయం వెంటనే చెప్తే అనవసరంగా తను ఇంకా స్ట్రెస్ ఫీల్ అయి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మొదట తను పూర్తిగా సెట్ అయ్యాక విషయం చెప్పొచ్చు. అసలు అమ్మని ఇలా బాధ పెట్టిన వ్యక్తి ఎవరై ఉంటారు? అమ్మకి తను ప్రెగ్నెంట్ అనే విషయం తెలిస్తే తట్టుకోగలుగుతుందా అని పరిపరి విధాలు ఆలోచనలతో మౌనంగా ఉన్న శ్రద్ధ చేయి పట్టుకుని గట్టిగా కుదుపుతూ, నిన్నే అడుగుతున్నాను శ్రద్ధ, నిజం చెప్పు, నాకేం జరిగింది అన్నారు వాహిని లౌడ్ వాయిస్తో. అమ్మా, ఏం కాలేదు, everything was absolutely fine, just స్పృహ తప్పావు కాబట్టి కొన్ని ఎనర్జీ టాబ్లెట్స్ ఇచ్చారు. అలాగే పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటే రిలాక్సేషన్లో స్ట్రెస్ రిలీఫ్ అవుతావని చెప్పారు. ఆ మాత్రం దానికి నువ్వెందుకు ఇంత వరీ అవుతున్నావు? నీకేమైనా జరిగితే చెప్పకుండా నేనుంటానా? కాస్త అన్ని విషయాలు పక్కన పెట్టి రెస్ట్ తీసుకోమా అని నచ్చ చెప్పింది శ్రద్ధ. కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతున్న వాహిని ఒంటరిగా విడిచిపెట్టడం మంచిది కాదు అనిపించి ఆ రోజు తనతోనే ఉంది శ్రద్ధ. అద్వైత్ కూడా సిచ్యువేషన్ అర్థం చేసుకుని ఇంకేం మాట్లాడకుండా ఆ రోజంతా మౌనంగానే ఉన్నాడు. ఎవరికైనా పెళ్ళైతే ఫస్ట్ నైట్ సెకండ్ నైట్ అని సంబరంగా జరుగుతుంది. నాకేంటో ప్రతి రాత్రి దినదిన గండంలా జరుగుతోంది. నిన్నంతా ఈవిడిగారి టెన్షన్, ఈ రోజంతా తల్లిగారి టెన్షన్. నా గురించి ఆలోచించే సమయమే లేని పెద్ద మనిషి నన్నెందుకు పెళ్లి చేసుకోవాలో కూడా ఎదురుగా గుడ్ల గూబలా చూస్తూ వీడొకడు అని అద్వైత్ వైపు కొరకొరా చూస్తూ తన గదిలోకి వెళ్ళిపోయాడు అశోక్. ఇదిలా ఉంటే అక్కడ రాత్రంతా నిద్ర పట్టక తన మైండ్లో జరుగుతున్న సంఘర్షణను తట్టుకోలేక పిచ్చిదానిలా మారిపోయింది మంజిల్. 2 రోజులుగా సరిగా తిండి నిద్ర లేకపోవడంతో కళ్ళు పీకుపోయి, ముఖం నీరసించుకుపోయి, బాడీలో కనీసం ఎనర్జీ కూడా లేని దానిలా పాలిపోయి చాలా అధ్వానంగా ఉంది ఆమె పరిస్థితి. ఒకవైపు శ్రద్ధ గురించి ఆలోచన, మరొక వైపు రాహుల్ పెట్టే టార్చర్, ఇంకోవైపు తల్లిదండ్రులు వెళ్ళడంతో ఒంటరిగా ఉండటం అన్నీ కలిపి తన ఆలోచనను మరింత ఎక్కువ చేస్తున్నాయి. సడన్గా లేచి నిలబడిన మంజిల్ కన్నీళ్లు తుడుచుకుని ఎస్ అదే కరెక్ట్ అనుకుని ఇంట్లోనే సూసైడ్ చేసుకోవాలి అనుకుంది. కానీ దానివల్ల తన తల్లిదండ్రులు ఫ్యూచర్లో ఎదుర్కోబోయే ఇబ్బందులు గుర్తుకు వచ్చి ఆ నిర్ణయం సరైంది కాదు అనిపించింది. మరేం చెయ్యాలి? నేను చనిపోవాలి, కానీ అది సూసైడ్లా ఉండకూడదు. అంటే ఇప్పుడు నేను ఎలా చేయాలి అని ఆలోచిస్తున్న మంజిల్కు ఒక ఐడియా తట్టింది.
ఎస్, అలా అయితే ఖచ్చితంగా నాది సాధారణ మరణం కిందే అవుతుంది. అప్పుడు కొన్ని రోజులు అమ్మా నాన్న బాధపడి ఊరుకుంటారు. రాహుల్ కూడా ఇంకేం చేయలేడు కాబట్టి అలానే చేయాలి అని దృఢంగా నిర్ణయించుకుని బయటకు వచ్చి కాల్ స్టే చేసింది మంజల్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then likes and comments మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్స్ అన్నీ మీకు తెలుస్తాయి. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.